అధ్యక్ష.
చెప్పండి సార్.
మీరు ఒకవేళ అదే తిరస్కరించినట్లయితే గవర్నమెంట్ వారి దృష్టి తీసుకుపోతాను, గవర్నమెంట్కి రిపోర్ట్ చేస్తా.
ఇంకా అన్ని గవర్నమెంట్కే చేసుకోండి అధ్యక్ష, అన్ని గవర్నమెంట్కే చేసుకోండి. ఇంకా ఇప్పుడు మీకు కౌన్సిల్ సభ్యులతో అవసరం లేదు, అన్ని మీరు ముందు.
ఇదే కూడా కౌన్సిలర్, మా కౌన్సిలర్ ఇన్ఫార్మ్ చేసినారా లేదా అని ప్రతిసారి కూడా నేను అడుగుతాను, ఏ ఫంక్షన్ అయినా కానీ.
అధ్యక్ష. అన్న నరసింహ ఒక్క నిమిషం. లేదు అధ్యక్ష, ఎప్పుడైనా కానీ అధ్యక్ష, మీరు చైర్మన్ హోదాలో ఎట్లా ఉన్నారో మిమ్మల్ని నాయకురాలుగా ఎన్నుకున్నందుకు మా పట్ల కూడా అంతే బాధ్యతగా ఉండాలనే బాధనే ఇప్పుడు వ్యక్తం చేస్తుండేది అధ్యక్ష. మీరు ఆ రోజు అక్కడ నిలబడినప్పుడు రాజేష్ రెడ్డి గారు ఒకటే వచ్చినారని అంటే ఆయన లోకల్ కౌన్సిలర్ కాబట్టి ఆయన ఏమైనా పిలిచినారేమో అధ్యక్ష. రాకున్నప్పుడు అధ్యక్ష మీరు వెంటనే వాళ్ళని అధికారులను నిలదీస్తే నెక్స్ట్ టైం ఇట్లాంటి పొరపాట్లు జరగకుండా ఉంటాయి అధ్యక్ష. దయచేసి ఇప్పటి నుంచి గమనించి అధ్యక్ష, ఇట్లాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా చూసుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం అధ్యక్ష. అన్న సబ్జెక్ట్ ఇంకా మళ్ళీ ముందుకు పోకుండా ఆగిపోతుంది, ఇక్కడితో దీన్ని నిలబెట్టేసి చెప్పండి.
నేను ఆ రోజే డిఈ సార్ని కూడా అడిగిన, సార్ మా కౌన్సిలర్ రాలేదంటే రాలేదు, నేను చేసినాను ఇన్ఫార్మ్ రాలేదు అని చెప్పినారు.
సరే మేడం.
రాజశేఖర్ సార్ రాలేదు అని చెప్పా అంటే రాలేదు నేను పంపించినాను అన్నారు.
మేడం
ప్రతిసారి నేను అడుగుతూనే ఉన్నా
సర్కులర్లు అందరికీ పంపించాను మేడం.
ఇలా అధ్యక్ష రాజశేఖర్ ఒకరు డీలు అది చాలా మంది ఉంటారు, అందరూ ఏది అందరూ బాధ్యతగా తీసుకున్నారు, అందరూ పిలుస్తారు.
ఏదైనా
ఎవరు సంబంధించిన వార్డు కౌన్సిలర్లు డీలు వస్తారంటే వాళ్ళు పిలుచుకోవాలి.
అధ్యక్ష, ఇదే ట్రాఫిక్ సిగ్నల్ గురించి టాపిక్ వచ్చింది కాబట్టి నేను మాట్లాడాలని తెలుసుకున్నా. గతంలోన మన ఎమ్మెల్యే గారు సాయిప్రసాద్ రెడ్డి ఉన్నప్పుడు అవే సిగ్నల్సే ఓపెన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే సర్కిల్, భీమా సర్కిల్ దగ్గర ఏం కొత్త ట్రాఫిక్ సిగ్నల్స్ అయితే పెట్టలే. ఆయన చేతుల మీద ఓపెన్ అయ్యింది. గత కొన్ని రోజులుగా దాన్ని ఎందుకు మూల పంట వేసినారో మరి ఎందుకో నాకైతే తెలియదు. వాటిని రిపేర్ చేయించినారా మరి లేకుంటే కొత్త పెట్టించినారా ఒకటి. తర్వాత ఇంకోటి మేడం, రెండవది ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గారు వచ్చినారు, ఇప్పుడు ఓపెన్ చేస్తారు, మరి నెక్స్ట్ ఎమ్మెల్యే గారు వస్తే అవే సీసీ కెమెరా అవే ట్రాఫిక్ సిగ్నల్స్ ఓపెన్ చేపిస్తారా? మరి ప్రతిసారి ఇక్కడ పెట్టుకుంటూ పోతే కొన్ని అడిషనల్ అయితే కాదు అది. అదే ఎమ్మెల్యే సర్కిల్, అదే భీమా సర్కిల్. మళ్ళీ ప్రతిసారి ఎమ్మెల్యే గారు మారినప్పుడల్లా ఇట్లా పెట్టుకుంటూ పోతే మన బడ్జెట్ పరిస్థితి ఏం అధ్యక్ష? మున్సిపల్ బడ్జెట్ పోనీ ఏమైనా కొత్త ఏం పెట్టలేదు, కొత్త రోడ్లు ఏం పెట్టలేదు, అదే రోడ్డు పెట్టలేదు, అదే ట్రాఫిక్ సిగ్నల్స్. మరి ఏదైనా చెప్పాలి, నాకు రిపేర్ చేసినారా కొత్త పెట్టినారా? ఆ కొత్త అయితే పెట్టింది మాకైతే మరి పాత ఎక్కడ పోయినట్ట? పాతవి ఎక్కడున్నాయి? అవుట్లు కూడా మాకు డీటెయిల్స్ కావాలి.
సభకు నమస్కారము. కొత్తవి పెట్టామండి, పాతవి తీసేసి.
పాత తీసేశారు. సరే సరే, ఒక మాట ఏమందండి, అప్పుడు ఎందుకు దాన్ని బంద్ చేసినారు?
పాతవి
మరి ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఎమ్మెల్యే వస్తే మరి తీసేసి అవి పెడతారా?
అవి అప్పుడు అవి పని చేయలేదని చెప్పేసి తీసేసాను.
మరి అది తప్పెవరిదే సార్? అదే మందేనా?
ఇవి లేటెస్ట్ టెక్నాలజీ అండి.
కాదు సార్, మీరు చెప్పే సమాధానము అవి పని చేయలేదు అని పక్కకు తీస్తామని అంటున్నారు. ఒకసారి పునఃపరిశీలించుకోండి సార్. అంటే పని చేయని తెప్పించి ఏమైనా ఫిట్టింగ్ చేసినారా, లేకుంటే తెచ్చి వాడుకలో లేక పని చేయలేదా? దాన్ని కరెక్ట్గా ఒకసారి అర్థమవుతుంటే చెప్పండి sir.
Okay sir, okay.
Okay sir, కాదు సార్. సార్
సార్ గౌరవ సభ్యులకి, గతంలో ఉండేటివి కేవలం సిగ్నల్ లైట్ మాత్రమే పనిచేసేటివి.
Right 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 right.
ఇప్పుడు మనం అమర్చేటివి లేటెస్ట్ టెక్నాలజీ ద్వారా, అంటే స్టాపర్ లైన్ అని ఒక లైన్ వేసి పెట్టిన తర్వాత ఆ లైన్ క్రాస్ చేసినా, లేదంటే ఆ లైన్ దాటేసి ఎవరైనా పొరపాటున ముందుకు మూమెంట్ అయినా, ఇవన్నీ సిగ్నల్ లైట్ నుంచి కెమెరాలు ఉంటాయి. ఆ కెమెరాలో ఆ వెహికల్ బండి నంబర్ను మనిషిని క్యాప్చర్ చేసి మనకు విజయవాడలో మ్యాట్రిక్స్ సొల్యూషన్స్ అనేది ఒకటి ఏర్పాటు చేశారు.
సార్ సంతోషం సార్, మీరు చెప్పేది మాకు అర్థమవుతుంది.
దానికోసము ఆ పాత తీసి పక్కన పెట్టి
మీరు లేటెస్ట్ టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని దీన్ని పెట్టినానని అంటున్నారు. సార్, మీరు ఈ ఆదోని పట్టణానికి మున్సిపల్ కమిషనర్గా వచ్చి 2 ఏళ్ళు అవుతుంది దగ్గర దగ్గరగా.
ఒకటి సంవత్సరం 3 నెలలు
అవి పెట్టి 7 ఏళ్ళు అవుతుంది సార్ ఆ ట్రాఫిక్ లైట్లు పెట్టి.
అవునండి.
మరి మీరు కానీ, మీరైతే చూసుండరు కొత్తగా వచ్చినారు కాబట్టి, మా కౌన్సిల్ సభ్యులు కానీ, ఆదోని పట్టణ ప్రజలు కానీ, మీడియా మిత్రులు కానీ ఏ రోజైనా పాత లైట్లు పనిచేయడం చూసామా? ఏ రోజైనా రెడ్ లైట్ వెలగలేదు, గ్రీన్ లైట్ వెలగలేదు, ఆరెంజ్ లైట్ వెలగలేదు సార్. ఆ రోజు కూడా ఈ రోజు ఎట్లాగైతే మనం కౌన్సిల్లో డబ్బులు పాస్ చేసి తెప్పించుకున్నామో ఆ లైట్లు కూడా అట్లాగే తెచ్చుకొని పాస్ చేసుకున్నాము. 3-4 ముచ్చటగా ఆ రోజు 2 రోజుల్లో లైట్లు వెలిగినాయి. మూడో రోజు నుంచి నాకు తెలిసి దగ్గర దగ్గర 5 సంవత్సరాలు ఊరికే వ్యర్థంగా వృధాగా పడున్నాయి సార్ రోడ్డు మీద. అట్లా అసలు ఆ లైట్లు ఎక్కడ ఉన్నాయి సార్ ఇప్పుడు?
లైట్లు తీసి లోపల పెట్టారు, మన రూమ్లోనే, మన ఆఫీస్లో పెట్టించారు.
ఎక్కడ పెట్టారు సార్? అట్లాంటప్పుడు అప్పుడు తెప్పించుకోవడం ఎందుకు సార్ మనము? ఇంతకుముందు వాడుకలో లేనివి
అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు గత 7 ఏళ్ళ నుంచి అవి పనిచేస్తున్నాయి లేదా అనేది అవన్నీ పక్కన పెట్టేసి రీప్లేస్ చేయమని గవర్నమెంట్ ఆర్డర్ చేసింది.
అంటే అప్పుడు తెప్పించుకునే డబ్బులు వృధానా సార్?
సార్ మరి అవి తెప్పించినప్పుడు ఇదే కౌన్సిల్ సభ్యులు ఉండొచ్చు అనుకుంటా. ఆ సబ్జెక్ట్ మీ ముందరే పెట్టింటారు.
లేదు లేదు సార్, అప్పుడు ఇది ఈ కౌన్సిల్ కాదు, అంతకు ముందు కౌన్సిల్ ఆమోదం చేసి తెచ్చిండేటివి అవి.
లేదనుకుంటా.
మా కౌన్సిల్లో అప్పుడు కాదు, మా కౌన్సిల్ అప్పుడు వస్తే మా బాలాజీ గారు గట్టిగా, ఎందుకంటే వాకిటాకీల విషయంలో కూడా ఆయన మాట్లాడినారు ఇంతకుముందు.
అలా నేను అట్లా కాదు, ఈ కొత్తవి మీ ముందు మీ పర్మిషన్తోనే గవర్నమెంట్ ఆమోదం పంపించట్టున్నారు. ఎందుకంటే 22, 20లలో జరిగింది ఇది.
కొత్తవి మేము చేసినట్టు సార్, ఇప్పుడు వచ్చిండేటివి. మేము అడుగుతా ఉండేది పాత దాని గురించి అడుగుతున్నాము.
మరి అప్పుడే ఒక చర్చకు వచ్చి ఉంటుందేమో.
ఆ రోజు అడిగినాం మేము, పాతవి ఆడున్నాయి సార్ అని అంటే చెప్తాము అని చెప్పి ఆ రోజు దాట వేసినారు.
అక్కడే ఉన్నాయి కదా, అక్కడే ఉన్నాయి కదా.
అది అయిపోయింది ఆ రోజుకి ఇంక సబ్జెక్టు.
ఇప్పుడు మొన్న తీశారు, ఇవే కొత్తవి ఇన్స్టాల్ చేసే ముందర తీశారు అవన్నీ.
ఎక్కడ సార్? మా ప్రశ్న, మా సభ్యులు అడుగుతున్న, గౌరవ సభ్యులు అడుగుతుండేది ఏమేనంటే, పాత లైట్లు కూడా కొత్త లైట్లు కూడా పాత లైట్లు లాగా 3-4 ముచ్చట చేస్తారా?
అవన్నీ కూడా పాత ఎక్కడ పోయినాయని కదా.
దానికి జవాబుదారీతనం ఎవరు, వాటి మెయింటెనెన్స్ ఎవరు అని అడుగుతుండేది సార్.
అలాంటిది ఏమి ఉండదు. లలా ఇది ఈ సిగ్నల్ లైట్లు హయ్యర్ అథారిటీ లెవెల్లో మన దాన్ని మానిటర్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడైనా పొరపాటు జరిగింది పని చేయాలంటే ఆన్లైన్ సిస్టంలో జరిగేది కాబట్టి గతంలో మాదిరి దీని పరిస్థితి ఉండదు.
మెయింటెనెన్స్ ఎవరు సార్ దానికి?
మున్సిపాలిటీ.
మున్సిపాలిటీ మెయింటైన్ చేస్తుంది.
మున్సిపాలిటీ మెయింటైన్ చేయాలి.
మొత్తం మున్సిపాలిటీ సార్ ఖర్చు అంతా. దానికి ఏదైనా రిపేర్ వచ్చినా అన్ని
అంత మున్సిపాలిటీ మాత్రం చేర్చాల్సిందే.
అదే అధ్యక్ష, వాటికైతే అన్ని మనం పాస్ చేయాలా, ఖర్చులకి ఇవ్వాలా, ఇన్స్టాలేషన్ డబ్బులు ఇవ్వాలా, దాని పైలన్కి ఓపెనింగ్ చేస్తే పైలన్కి డబ్బులు మనమే ఇవ్వాలా, కానీ మనల్ని మాత్రం పిలవరు అనమాట అధ్యక్ష.
ఎందుకంటే
అయిపోయి.
ఈ మిగతా అంశాలు చదవండి అధ్యక్ష.
బడ్జెట్ ప్రత్యేక సమావేశము.